శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే, welcome to our channel. ఈరోజు వచ్చేసి మన ముందు సినీ క్రిటిక్ dasarivignan గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
యూట్యూబర్ నా అన్వేషణపై కేసు నమోదైందంట. అంటే ఇది మెట్రో మీద దాదాపు 300 కోట్లు మోసం చేశారు అని చెప్పేసి ఏదో వీడియో పెడితే ఆ వీడియో మీద ఈ విధంగా మాట్లాడుతూ మా మనోభావాలు దెబ్బతింటున్నట్టుగా అని చెప్పేసి కేసు పెట్టారంట. అసలు నిజమేనా, ఏంది వాస్తవం?
యాక్చువల్గా విషయం ఏంటంటే నా అన్వేష్ వీడు ఫస్ట్ బెట్టింగ్ యాప్ల గురించి సజ్జనార్ గారు సీరియస్ అయ్యారు. అసలు ఏం జరిగిందో చెప్తా క్రోనలాజికల్ ఆర్డర్లో.
ఓకే ఓకే.
సీరియస్ అయ్యి వీళ్ళందరూ ఎందుకు ఇలా ప్రమోట్ చేస్తున్నారు, వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు, ఒకరిని పట్టుకుంటే అందరు అడ్రస్ వాళ్ళే ఇస్తారు కదా అని చెప్పి, ఇప్పుడు ఇంకో క్రిమినల్ని పట్టుకోవడానికి ఒక క్రిమినల్ సహాయం తీసుకున్నట్టుగానే నా అన్వేష్ గారిని టచ్లోకి వెళ్తే ఈయన నాకు చెప్పు అనగానే సజ్జనార్ గారే నాకు ఇంత అడిగేసరికి నేను ఇంకా చేయాలి ఇరగదీయాలని చెప్పి వాడు అంతా తవ్వి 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 అందరి తెచ్చి మంచిగా ఒక ఆల్బమ్ చేశారు అని ఇచ్చాడు.
అవును. ప్రేమ పట్టించారు.
అది బానే ఉంది, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళైతే అందరు నోటీసులు ఇచ్చి తప్పు, వాళ్ళు నోటీసులు ఇచ్చి ఏమన్నారు, వాళ్ళందరినీ సాక్షులుగా పరిగణింపారు అంతే. కంపెనీనే మేము అంటామండి, కానీ ఫస్ట్ మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయబట్టి ఇలా అయింది కాబట్టి మేము కూడా మిమ్మల్ని వాడుకుంటే ఇది కొంచెం తగ్గుద్ది కదా అనేసి.
అవును. తగ్గొచ్చు.
ఇప్పుడు కంపెనీ ఏమన్నా అరెస్ట్ అయితే ఆవిడకి తెలియదు, మీ అందరికి నోటీస్ పంపితే అందరికి తెలిసింది కదా ఇప్పుడు.
అవును అవును, భయపడతారు మళ్ళీ.
అలాగే డ్రగ్స్ కేసు కూడా అంతే, అట్లా వీళ్ళు చేసిన చర్య.
ఓకే.
కానీ వీడేంటంటే నన్ను అడిగారు వాళ్ళ గురించి అంటే వీళ్ళందరూ పెద్ద నేరస్తులని వీడు ఫీల్ అయ్యి, వీడు ఒకడే మంచోళ్ళ ఫీల్ అయ్యి, పైగా ఆ సజ్జనార్ గారు మాట్లాడిన అది ఉంది కదా, ఆ వీడియోని తీసుకొని నా వెనకాల సజ్జనార్ గారు ఉన్నారు అని చెప్పి రాంగ్ పోర్ట్రేట్ చేస్తా తిరుగుతున్నాడు.
ఓకే. ఓకే.
ఈ విషయం కూడా వాళ్ళ నోటీస్కి వెళ్ళింది యాక్చువల్గా. ఇంకా అంటే ఇప్పుడు వీడు ఏం మాట్లాడినా విషయం ఏంటంటే సజ్జనార్ గారే ఈయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వీడు ఇలా మాట్లాడుతున్నాడేమో అనే రేంజ్కి వెళ్ళిపోయింది.
అవును
సరే, ఈ చిల్లా చితికోళ్ళ గురించి అంటే సజ్జనార్ గారే మాట్లాడరు, బాగానే ఉంది.
అవును అవును
నువ్వు CS Shanthakumari, metro owner and next మళ్ళీ డీజీపీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ పేర్లు చెప్తున్నావు.
అవును అవును
అప్పుడు ఖచ్చితంగా ఏదో ఉంటది కదా,
అవును
అందుకని చెప్పేసి ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, సజ్జనార్ గారే ఇచ్చుంటారేమో ఇన్ఫర్మేషన్,
అవును.
ఇట్లా కుదరదు. అంటే వీడు ఏదో ఓ రోజు మాట్లాడి ఏదో చేయమన్నందుకు వీడు దాన్ని యూటిలైజ్ చేసుకొని ఏదో ప్రభుత్వం మొత్తం మన వెనకాలే ఉందని మొన్న రేవంత్ రెడ్డి గారిని కూడా తిట్టాడు. అంటే సజ్జనార్ గారే చెప్పించారా,
మొత్తం ప్రపంచాన్ని మొత్తం నేనే నడిపిస్తాను, నేను ఒక్కదాన్నే అన్నట్టుగా.
అట్లా ఉండింది. సో అందుకని చెప్పేసి ఒకసారి ట్రీట్మెంట్ ఇవ్వాలి అని అనుకున్నారు. మనం నోటీస్ రావండితే ఆడే దొరుకుతాడు వాడికి, ఎట్లా నోటి తుళ్ళు ఉన్నాడే వాడు కూడా. ఇక అందరు కామున్నారు కదా అని ఎలా అల్లుకుపోయాడో తెలుసా.
బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళలో చాలా మంది బిగ్ బాస్ కంటెస్టెంట్లు కూడా ఉన్నారు.
అవును.
బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చి, అంటే వాళ్ళు బిగ్ బాస్ బయటకు వచ్చారు కాబట్టి, వాళ్ళు ఫేమస్ అయ్యారు కాబట్టి వీళ్ళు కూడా అప్రోచ్ అవుతారు, అది అందరు తెలిసిందే.
అవును. అవును.
అలా బయటికి రాగానే బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేయడానికి వాళ్ళందరూ బిగ్ బాస్ కంటెస్టెంట్లు, వీళ్ళందరినీ నడిపించేవాడు నాగార్జున.
అవును.
నాగార్జునే ఉగ్రవాద సంస్థలు నడిపిస్తున్నాడు.
అవును.
ఉగ్రవాదులు ఎందుకు వచ్చారు నా మధ్యలో అంటే, no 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 no, అసలు ఈ బెట్టింగ్ యాప్ సృష్టించిందే ఉగ్రవాదులు.
ఆ!
మనలో మనకి గొడవలు పెట్టి మనం మానసికంగా చచ్చిపోయేలా ప్రయత్నం చేశారు.
ఆ!
ఇదో ఉగ్రవాద లక్షణం. ఇటు గన్తో కాల్చడం వేరు, బాంబులు పెట్టి పేల్చడం వేరు, ఇలా చంపడం వేరు.
ఆ! మానసికంగా, ఫైనాన్షియల్‌గా.
ఈ చంపడానికి ఆ ఉగ్రవాదులు సహకరించింది సెలబ్రిటీలు, ఈ సెలబ్రిటీలందరినీ పెంచి పోషించింది నాగార్జున.
హ్మ్.
కాబట్టి ఉగ్రవాద సంస్థల్ని నడిపించేదే నాగార్జున అని ఒక వాగుడు వాగేసాడు.
అవును.
ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు మోకాలకి బట్టతలకి లింక్ పెట్టినట్టు ఎక్కడెక్కడెక్కడ నుంచో తీసుకొచ్చి ఏదో మూడు వేసి పెట్టాడు.
ఆ! అవును.
సరే పోన్లే వాగావుగా, ఇంకో 2 అడుగులు ముందుకెళ్దాం.
ఆ!
సోహెల్, మెహబూబు అండ్ ఇమ్రాన్ వాళ్ళ ముఖాలన్నీ పెట్టి వీళ్ళందరూ ఉగ్రవాదులు అన్నాడు, టెర్రరిస్టులు అన్నాడు, పాకిస్తాన్ ముస్లిం నా కొడుకులు అన్నాడు.
ఇమ్రాన్. అవును. అవును. అవును.
వాళ్ళు
అవును. వీళ్ళకి వాళ్ళతో టై అప్ ఉంది, లింక్ ఉంది అని చెప్పేసి.
అను ముస్లిం నా కొడుకులు ఏంట్రా మనిషిగా అసలు వీడు వస్తాడా కనీసం ఇక్కడికి ఇండియాకి?
అవును.
నాకు తెలిసి ఆ ముస్లిం నా కొడుకులు అంటే ఉగ్రవాదులు కూడా వేసేస్తారు ఫస్ట్.
అవును. అవును.
అట్లెందుకంటావు, తప్పది అమ్మా.
హ్మ్.
నువ్వు ఏదైనా పడితే మాట్లాడాలి కానీ ముస్లిం నా కొడుకులు ఏంట్రా అసలు మాట ఏంటి, ఏం అనుకుంటున్నావు నువ్వు అసలు?
హ్మ్.
పైగా నీకు విషయం తెలుసా, హైదరాబాద్ లో ఉండే వాళ్ళకి బోనాలు ఎంతో, గణేష్ ఉత్సవాలు ఎంతో, రంజాన్ కూడా అంతే తెలుసా.
అంతే. అవును. అవును.
క్రిస్మస్ అంతగా జరగదు మన దగ్గర, కానీ క్రిస్మస్ గోవా, క్రిస్మస్ అంటే ఎక్కువ గోవా లేదా మన మెదక్
అవును. అవును. అంతే.
అంతే కదా.
అంతే.
కొంచెం సికింద్రాబాద్ సైడ్ ఉంటది క్రిస్మస్ హడావిడి అంటే, అటువైపు ఎక్కువ ఉంటారు కానీ.
అవును. మళ్ళా పోతే వరంగల్ సైడ్ కల్వరి టెంపుల్ అది కట్టడం వల్ల అది కూడా కొంచెం.
బట్ రంజాన్ టైంలో మొత్తం ఓల్డ్ సిటీ అంతా ఒక జోష్ ఉంటుంది. అందరు రంజాన్ హలీం అమ్మడం, అది తినడం, అది అప్పుడే దొరుకుద్ది, అదొకటి.
అవును. అవును.
మన గణేష్ మండపాలు ఎంత ఫేమస్.
హ్మ్.
నెక్స్ట్ బోనాలు హైదరాబాద్ లోనే ఫేమస్, తెలంగాణ అంతట్లా ఉన్నా కూడా ఇక్కడే బాగా ఫేమస్.
అవును. అవును.
గల్లీ గల్లీకి ఉంటారు శివసత్తులు వాళ్ళంతా చేయడం.
అవును.
సో ఇది ఇట్లాంటి కల్చర్. ఇట్లాంటి టైంలో నువ్వు వచ్చి ముస్లిం నా కొడుకులు అన్నావు అనుకో, నువ్వు హైదరాబాద్ కాదు బాబు, అసలు అడుగుపెట్టు ఇండియాలో ఫస్ట్ నువ్వు అడుగుపెట్టు, ఎంతసేపు ఉంటావో ప్రాణాలతో చూద్దాం అసలు.
అంతే. అవును. అవును.
ఇవన్నీ ఏం మాటలు ఇవి? అమ్మో సరే వదిలే. సోహెల్ ఏం మెహబూబ్ ఒక పాట తీశాడంట, బెట్టింగ్ యాప్లతో వచ్చిన డబ్బులతో సోహెల్ పాట తీశాడంట.
1,50,00,000 ఖర్చు పెట్టారు.
బెట్టింగ్ యాప్లతో వచ్చిన డబ్బులతో మన మెహబూబ్ పాటలు తీశాడంట, సోహెల్ ఏమో సినిమా తీశాడంట.
మెహబూబ్.
మళ్ళీ ఇమ్రాన్ మర్చిపోయా, పరేషాన్ బాయ్ సంబంధించిన పిల్లోడి తండ్రి పోయాడు వీడి వల్ల.
ఓకే.
తండ్రి వాళ్ళ నాన్న చనిపోయారు ఆ పిల్లోడిది, ఆ పిల్లోడి పేరు మర్చిపోయాను నేను.
ఓకే. బబ్లు.
వాళ్ళ నాన్న చనిపోయాడు. ఇమ్రాన్ వాళ్ళ అమ్మని
అబ్బా! నానా మాటలు.
వీడిని రమ్మను ఫస్ట్, వీడి మీద ఎన్ని కేసులు ఉన్నాయో వాడికే తెలియదు అసలు. మళ్ళీ నా గురించి మాట్లాడుతున్నారు అన్నట్టుగా పెద్ద హీరో లాగా, బెట్టింగ్ యాప్లకి వీడేదో పెద్ద మార్గదర్శి లాగా, అంటే నిర్మూలించడానికి. సర్లే ఈ దరిద్రుడి గురించి ఇంతకు మించి మాట్లాడుకోవడం వేస్ట్. అయితే అసలు ఏం జరిగింది, ఇప్పుడు 2 అడుగులు ముందుకేసి ఏమని చేశాడు అంటే, వీడు మళ్ళీ తర్వాత ఆలీని టార్గెట్ చేశారు. ఎప్పుడు కరెక్ట్ రంజాన్ టైంలో, తెల్లారితే రంజాన్, ఇస్తాన్బుల్లో ఎక్కడికో పోయి
రంజాన్ టైంలో. అవును. అవును.
మాస్క్ ముందు నిలబడి అలీగారిని టార్గెట్ చేశాడు.
అవును.
మళ్ళీ మన సావిత్రి ఎవరు, తీన్మార్ సావిత్రి జ్యోతక్క, ఆ అమ్మాయిని టార్గెట్ చేశాడు.
తీన్మార్ సావిత్రి జ్యోతి.
నెక్స్ట్ మళ్ళీ అలాగే ఇంకెవరున్నారు, అట్లా స్టెప్ బై స్టెప్ వస్తా బిగ్ బాస్ ని టార్గెట్ చేశాడు. ఇంకా ఎవరు మిగిలిన ఇంకేం చేస్తే బాగుంటది కొత్తగా ఆలోచించాడు.
అవును. అవును.
టైంకి వీడికి మెట్రో ట్రైన్ దొరికింది, ఆ మెట్రోని పట్టుకొచ్చాడు ఇట్లా. ఇప్పుడు ఆ మెట్రో ట్రైన్ పట్టుకున్న తర్వాత ఏం జరిగింది, మెట్రో ఎండిని పర్మిషన్ ఇవ్వడానికి తిరిగారు అంటే ఇంకేదో ఉంటదని గవర్నమెంట్ని, అలాగే సిఎస్ శాంతకుమారి గారిని, డీజీపీ గారిని, అందరి పేర్లు చెప్పేశాడు.
అవును. అవును. అవును.
మొత్తం నాయకుల
పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పెద్ద అధికారుల పేర్లు.
అందరి పేర్లు చెప్పేశాడు. చెప్పేసి దీంట్లో 300 కోట్ల కుంభకోణం జరిగింది, వీళ్ళు తీసుకొని ఇలా చేశారు.
అవును.
అంటే ఇప్పుడు ఏంటి, దీని ఇంతకుముందు వీడియో ఏంటి నీది, ఉగ్రవాద సంస్థల నుంచి వస్తున్నాయన్నావు.
అవును.
అంటే మన డీజీపీ గారు, మన శాంతకుమారి గారు ఉగ్రవాదులతో లింక్ ఉన్నట్టేగా.
అంతే. అదే మాట్లాడుతున్నట్టు ఇండైరెక్ట్.
అంటే ముందు చేసింది అదే కదా, ఇప్పుడు అక్కడికి వచ్చింది.
అంతే. అంతే.
ఇప్పుడు చూస్తేనే మళ్ళీ సజ్జనార్ గారు నా వెనకాల ఉన్నారంటావు. అంటే సజ్జనార్ గారు నీకు ఇదంతా నడిపిస్తున్నాడా? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మొన్న రేవంత్ రెడ్డి గారిని కూడా తిట్టావుగా.
అవును.
నీకంటూ ఒకటి ఉంటే ఫస్ట్ ఆ నోరు ఎందుకు అలా వాగుతుందో తెలిస్తే, నోరు తెరిస్తే బూతు.
అవును.
అయినా వీడిని ఫాలో అయ్యేవాడు చదువుకున్నాడు ఎవడో ఉండడు, ఎవడో ఉంటాడు, వీడికన్నా దారుణంగా ఉంటారు. అలాంటి వాళ్ళు నిజమేనేమో అనుకోరు, తెలియాలి కదా విషయం ఏంటనేది.
అంతే. అవును. అవును.
ఇప్పుడు వీడిని తీసుకు, ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పనా, నిత్యానంద ఎంత ఇంపార్టెంట్ క్రిమినలో మనకి, వీడంత పెద్ద క్రిమినల్ ఇప్పుడు మోస్ట్ వాంటెడ్.
ఓకే.
బట్ రాడ్ ఇండియాకి,
ఇక దొరకడం అనేసి ఇష్టం ఉన్నట్టుగా వాగేయడం ఏ దేశం కూడా అంతే.
బట్ రాడ్ ఇంకా కొన్ని రోజులు సద్దుమనిగా కొద్దాంలే, ఎవరికి తెలియకుండా చుట్టూ వెళ్ళిపోదాంలే అనుకుంటారు, కానీ దొరికిపోతాడు, ఎయిర్పోర్ట్లో పట్టుకుంటారు. That is what happen.